Pawan Kalyan ప్రోత్సాహంతోనే తానింతవాణ్ణి అయ్యానంటున్నారు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. సినిమా రంగాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు పెద్దల సలహాలతో సమగ్ర ప్రణాళికతో ముందుకు వెళతానని దుర్గేష్ తెలిపారు. ఇండస్ట్రీకి ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఉండేలా చర్యలు తీసుకుంటానని మంత్రి దుర్గేష్ హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో సరైన కార్యాచరణ సిద్ధం చేస్తానని అంటోన్న జనసేన సీనియర్ నాయకులు రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో మా ప్రతినిధి Brahmanaidu face to face.
Face to face నేను మీ బ్రహ్మనాయుడు. ప్రస్తుతం మనం హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటి దగ్గర ఉన్నాం. అయితే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏపీ మంత్రి కందుల దుర్గేష్ గారు ఇప్పుడే మెగాస్టార్ చిరంజీవి గారిని కలిసి మరి బయటకు వచ్చిన పరిస్థితి ఉంది. ఒకసారి కందుల దుర్గేష్ గారితో మాట్లాడదాం. దుర్గేష్ గారు, ముందుగా మీకు కంగ్రాచులేషన్స్, ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు.
Thank you అండి, చాలా ఆనందంగా ఉంది. కేవలం శ్రీ pawan kalyan గారు ఇచ్చినటువంటి సపోర్టు తోటి ఎమ్మెల్యే అవటం కానీ, అదేవిధంగా మంత్రి అవటం కానీ, వారు ఇచ్చినటువంటి మద్దతు, సపోర్టు, వారు ముందుకు నడిపించిన విధానం వల్లే ఈ పదవిలోకి రాగలిగాను. అందుకు శ్రీ pawan kalyan గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఒక ఏబుల్ లీడర్షిప్, ఒక అద్భుతమైనటువంటి సమర్థవంతమైన నాయకత్వం ఉన్నటువంటి chandrababu నాయుడు గారి టీంలో పనిచేయటం కూడా అదృష్టంగా భావిస్తున్నాను.
సార్, మొత్తానికి ఫస్ట్ అంటే చిరంజీవి గారి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని వచ్చారా?
చిరంజీవి గారితో నాకు చాలా కాలంగా పరిచయం ఉంది. సినిమా ఇండస్ట్రీలో ఆయన ఎంత లబ్ధ ప్రతిష్ఠులో మన అందరికీ తెలుసు. అదేవిధంగా ఆయన కేంద్ర మంత్రిగా, పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను ఎమ్మెల్సీగా ఉన్నాను. అప్పుడు కూడా వారి యొక్క సలహాలు, సూచనలు అనేక రకాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అందించినటువంటి నిధులు ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా సినిమా రంగానికి సంబంధించినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకుని శ్రీ చిరంజీవి గారిని ఈరోజు కలవడం జరిగింది. వారు అనేక అంశాల మీద సరైనటువంటి దిశానిర్దేశం కూడా వారు చేయడం జరిగింది. పర్యాటక శాఖకు సంబంధించి కూడా
అంటే ఏం చర్చించారు సార్ ప్రధానంగా?
ప్రధానంగా రాబోయే రోజుల్లో ఒక ఫ్రెండ్లీ ఇండస్ట్రీకి ఫ్రెండ్లీ గవర్నమెంట్గా ఎలా ఉండాలనేటువంటి దాని మీదే మాట్లాడడం జరిగింది. ఆ రకమైనటువంటి ఆలోచన చేసినప్పుడు ఇండస్ట్రీని ముందుకు నడిపించడానికి, ఇండస్ట్రీకి గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో వచ్చినటువంటి ఇబ్బందులు, ఆ ప్రభుత్వం వల్ల వచ్చినటువంటి ఇబ్బందులు, వాటిని అధిగమించి ఒక సరైనటువంటి కంజీనియల్ అట్మాస్ఫియర్లో ఇండస్ట్రీ ముందుకు వెళ్ళటానికి ప్రభుత్వ సహకారం ఉండటం, అదేవిధంగా ఇండస్ట్రీ సహకారం ప్రభుత్వానికి ఉండటం అనేటువంటి అంశం మీద అంత డీప్గా కాకపోయినా మేము చర్చించడం జరిగింది. వీటన్నిటిని రాబోయే రోజుల్లో ఒక కార్యాచరణగా ఏర్పాటు చేసుకుని వాటిని ముందుకు తీసుకెళ్ళడం.
దుర్గేష్ గారు, తన సోదరుడు pawan kalyan గారు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు ఎంపీ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తోటి విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచి దేశవ్యాప్తంగా అందరితో ప్రశంసలు పొందుతున్నారు. సో చిరంజీవి గారి ఫీలింగ్ ఎలా ఉంది సార్?
చాలా ఆనందంగా ఉంది ఆయనకి. జనరల్గా పుత్రోత్సాహం అనేది పుత్రుడు పుట్టినప్పుడు కాదు, ప్రయోజకుడైనప్పుడే ఉంటుంది అనేటువంటి మాట ఏదైతే వింటాం మనం, అలాగా pawan kalyan గారు కూడా ఆయనకి పుత్రుడు లాంటి వారు, సోదరుడే కాకుండా పుత్రుడు లాంటి వారు కాబట్టి ఆ పుత్రోత్సాహాన్ని ఆయన అనుభవిస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. కారణం ఏంటంటే pawan kalyan గారు ఇవాళ ఈ ఎలియన్స్ ఏర్పడడానికి కానీ, లేకపోతే రాష్ట్రంలో అందరూ కూడా కూటమి వైపు చూడ్డానికి కానీ ప్రధాన కారకులుగా నిలబడినటువంటి సంగతి అందరూ ఒప్పుకుంటున్నటువంటి నేపథ్యంలో pawan kalyan గారు సాధించినటువంటి ఈ విజయాన్ని ఆయన చాలా ఆస్వాదిస్తున్నారు. చిరంజీవి గారి మాటల్లో కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్లో కానీ pawan kalyan గారు సాధించిన విజయం, కూటమి సాధించిన విజయం పట్ల చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సార్, సినిమాటోగ్రఫీ మంత్రిగా మీ మీరు ఏం చేయబోతా ఉన్నారు?
దీనికి ఒక సరైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే నేను తొలి అడుగులు వేస్తా ఉన్నాను, రేపు ఛార్జ్ తీసుకుంటా ఉన్నాను. తర్వాత కూర్చుని పూర్తి స్థాయిలో దీన్ని సాధారణంగా చూసుకున్నట్లయితే సినిమా ఇండస్ట్రీలో పెద్ద హీరోగా ఉన్నటువంటి శ్రీ pawan kalyan గారే మా అధ్యక్షులు కనుక వారి ఆలోచనలు ఉంటాయి, చిరంజీవి గారు లాంటి పెద్దల ఆలోచనలు ఉంటాయి, ఇంకా ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఇతర పెద్దల ఆలోచనలు కూడా ఉంటాయి. వాటన్నింటినీ క్రోడీకరించుకుని అన్నింటినీ కలుపుకుని ఒక కార్యాచరణను ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్తాం.
రైట్, మరి ఇది చూశారు కదా, మొదటిసారి తను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రిగా బాధ్యతలు స్వీకరించక ముందే చిరంజీవి గారితోటి మరి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి వచ్చాయని, గతంలో కూడా చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయనతోటి ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు జనసేన పార్టీ సీనియర్ నాయకులు, ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ గారు.